భలే నువ్వేనయ్యో పేదల దేవుడు, మన ప్రొద్దుటూరు అభివృద్ధి వీరుడు.
అన్నమయన్న శివ ప్రసాదు అన్నా,
భలే పేదలకు పెద్దవై నిలిచినవు, గరీబోళ్ళ గుండె ధైర్యమైనవు.
అన్నమయన్న శివ ప్రసాదు అన్నా,
భలే నువ్వేనయ్యో పేదల దేవుడు, మన ప్రొద్దుటూరు అభివృద్ధి వీరుడు. పేదలకు పెద్దవై నిలిచినవు, గరీబోళ్ళ గుండె ధైర్యమైనవు. ప్రజలల్లో మెదులుతుంటవే, నీ ఊపిరి జనమంటవే.
అన్నా శివప్రసాద్ అన్న, అన్నా శివప్రసాద్ అన్న.
ప్రజలల్లో మెదులుతుంటవే, నీ ఊపిరి జనమంటవే. ప్రజల కొరకు జన్మించిన జననేతవు నీవయ్యా.
ఎన్నికల ప్రచారంలో భాగంగా పురపాలక సంఘ పరిధిలో ఇరవై ఆరు వార్డులు ప్రచారం నిర్వహించడం జరిగింది. స్థానిక కౌన్సిలర్ నా శ్రీమతి Ramadevi, cooption member Palagiri Khaja, municipal chairman Bheemulapalli Lakshmidevi గారు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మాకు సమీప ప్రత్యర్థిగా నిలబడినటువంటి వసుంధరమ్మ కూడా ఈరోజు మా పార్టీలో చేరడం జరిగింది. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ఇక్కడ అన్ని పార్టీలకు సంబంధించిన వరదరాజరెడ్డికి సంబంధించి కానీ నాకు సంబంధించి కానీ తెలుగుదేశం, కాంగ్రెస్, వైసీపీ ఎట్లా మాట్లాడినా కూడా ప్రధానంగా కనిపించేది ఇక్కడ పోటీ చేసిన వాళ్ళు కాజా ఒకడు, రమాదేవి ఒకటి, వసుంధరమ్మ, ఫరీదా పోటీ చేసినది. ఎవరైతే ఒకరికొకరు పోటీగా చేసుకునే వాళ్ళు ఉండారో ఈ వార్డులో అందరం వైసీపీలోనే ఉన్నాం. ఈరోజు స్థానికంగా ఉండబడిన చెప్పుకోదగ్గ ప్రజాప్రతినిధులు, ప్రజాప్రతినిధుల స్థాయికి పోటీ పడిన వాళ్ళందరూ వైసీపీలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా గెలుపు కోసం ఈరోజు శ్రమిస్తున్నారు. ఈ వార్డు ఎంత బలంగా ఉంది అనడానికి అదొక నిదర్శనం. ఇక్కడ మేము రెండు మార్లు నా భార్య కౌన్సిలర్గా గెలవడం, మాకెంతో ఇష్టమైన వార్డు కూడా. రామేశ్వరం తర్వాత రామేశ్వరం తర్వాత నేను అమితంగా ప్రేమించే వార్డు ఇరవై ఆరు వార్డు. ఎందుకంటే మేము నూతనంగా వచ్చి పోటీ చేసినప్పుడు, నా భార్యను పోటీ చేసినప్పుడు కూడా ఇండిపెండెంట్ అభ్యర్థిగా కంటి అద్దాలు గుర్తు మీద పోటీ చేసినప్పుడు కూడా, అంటే నేను ఎమ్మెల్యే కాదు, మున్సిపల్ చైర్మన్ ఏమీ కాదు, అప్పుడు కూడా మమ్మల్ని గెలిపించినారు. ఎప్పుడు మమ్మల్ని గెలిపిస్తూనే ఉన్నారు. అందుకే వీళ్ళ పట్ల ప్రత్యేకమైనటువంటి ప్రేమ ఉంది. ఈరోజు కూడా ఈ వార్డులో మేము పర్యటిస్తూ ఉంటే నేను, నా భార్య కానీ, నా తమ్ముళ్ళు, నా చెల్లెళ్ళందరూ తప్పనిసరిగా ప్రత్యేకత అయితే ఉంది, అది నేను మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా. మేము ప్రచారానికి తిరిగినట్టు నాకు అనిపించడం లే. నేను, నా భార్య, నా తమ్ముడు, నా చెల్లెళ్ళు కలిసి ఏదో నా ఇంట్లో నా బిడ్డ పెళ్ళో కొడుకు పెళ్ళో జరుగుతూ ఉంటే ఇన్విటేషన్ ఇవ్వడానికి మేము వచ్చినట్టు ఉంది. వారి పలకరింపులు, వారి అభిమానము, వారి ఆత్మీయత, మాతో వాళ్ళు సంభాషించే విధానం అంతా కూడా సేమ్ అట్నే అనిపిస్తుంది. ప్రచారం చేసినట్టు అనిపించలే. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే రోజు ఓ పది నిమిషాలకు అయిపోతుందా ప్రచారం అని అడిగేవాడిని, పక్కన ఉండేవాడిని. ఈరోజు అప్పుడే అయిపోయింది అనిపిస్తుంది. ఇది నిజం, అప్పుడే అయిపోయింది, ఇంకా ఒక గంట అయి ఉండింటే బాగుండు, సాయిబాబా గుట్ట లేక సాయంకాలం ఎందుకు ఇప్పుడే పోదాంపా అని మనసు అనిపిస్తూ ఉంది. అంటే అంత సంతోషంగా ఉంది ఈ వార్డులో తిరుగుతూ ఉంటే. ఇక వీరు మమ్మల్ని గెలిపించే విషయంలోనూ ఓట్ల విషయం ఓట్లు వేసే విషయంలోనూ ప్రత్యేకంగా నేను చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఏకపక్షమైన తీర్పునిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నా. ఇక్కడ చేనేతలు ఎక్కువ ఉన్నారు, క్రైస్తవులు ఎక్కువ ఉన్నారు, ముస్లిమ్స్ కూడా ఉన్నారు. మూడు మతాలు మిళితమై ఉన్నాయి ఇక్కడ, ముస్లిం, క్రైస్తవ, హిందువులు. అందరూ కూడా మమ్మల్ని అధికంగా ప్రేమించేవాళ్ళే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను అమితంగా విశ్వసించి ఆదరించే వాళ్ళే. ఇక్కడ సంక్షేమ పథకాల పేరుతో కూడా గడప గడపకు దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చినారు. గడప గడపకు పేదరికానికి జగనన్న ఇచ్చిన డబ్బు ఇరవై ఐదు కోట్ల రూపాయలు. ఇక స్థానిక సమస్యలన్నీ పరిష్కరించినప్పటికీ ఇంకా అక్కడక్కడ రోడ్లు కాలువలు ఉండేటి ఖాజా నాయకత్వంలో తొంభై నుంచి కోటి రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు. తొంభై లక్షల నుంచి కోటి రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు. ఇంకా ఎక్కడైనా ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు ఉంటే చేయడానికి సంసిద్ధంగా ఉన్నాం. సంక్షేమాన్ని అందించినాం, ఈ వార్డుకు అభివృద్ధిని అందించినాం, ఎప్పుడూ వారికి అందుబాటులో ఉండగలిగినాం. ఒక మాటలో చెప్పాలంటే ఈ వార్డు ప్రజల యొక్క పెద్ద కొడుకు మాదిరే వీళ్ళకి ఎప్పుడు అందుబాటులో ఉండి ఏ కష్టానికి కూడా నేను, నా కుటుంబము, నా భార్య ఉండగలిగినాం. ఖాజా కానీ ఇక్కడ ఉండే వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా ఇరవై ఆరో వార్డు ప్రజలందరినీ అభ్యర్థిస్తూ ఉన్నాను నేను. మీ ఇంటి బిడ్డ పోటీ చేస్తే ఏ విధంగా స్పందిస్తారో ఆ విధంగానే మీరు స్పందిస్తూ ఉన్నారు. రేపటి మే పదమూడో తారీఖున తీర్పునిచ్చే రోజు కూడా అదే స్థాయిలోనే మీ ప్రేమను, అభిమానాన్ని కనపరిచి ఈ నలభై ఒక్క వార్డులలోనే అందరికంటే ఎక్కువ ఓట్ల మెజార్టీని ఈ వార్డు నుంచి ఇచ్చి మరింత నన్ను సంతోషింపజేస్తారని ఆశిస్తూ సెలవు.